లేవగానే కృతజ్ఞతా భావం. దేవుడికి, జీవితానికి, శ్వాసకు కృతజ్ఞతలు చెప్పడం. నిత్య శుచిత్వం. లేవగానే ముఖం కడగడం, పళ్ళు దులుపుకోవడం, స్నానం చేయడం. శరీరాన్ని శుభ్రంగా ఉంచడం దైవికతకు మార్గం. ధ్యానం. 5 నుంచి 15 నిమిషాల ధ్యానం లేదా మంత్రజపం చేయడం. మానసిక స్థిరత్వానికి, శాంతికి ఇది ఎంతో అవసరం. తులసి వద్ద నమస్కారం. ఇంట్లో తులసి ఉంటుంది అయితే నీళ్లు పోయడం, దీపం వేయడం, నమస్కారం చేయడం. తులసిని గౌరవించడం పుణ్యాన్ని ఇస్తుంది. ఇల్లు శుభ్రపరచడం. ఇంటిని జాగ్రత్తగా గబగబ లెక్క చేయకుండా శుభ్రపరచడం. ఇంట్లో శాంతి, లక్ష్మీ కటాక్షానికి ఇది అవసరం అంటారు. ఇంటివారి కోసం భోజనం తయారీ. భర్త, పిల్లల కోసం ప్రేమతో అన్నం వండడం. శుద్ధమైన మనస్సుతో వంట చేస్తే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లల, భర్త పనుల పర్యవేక్షణ. స్కూల్, ఆఫీసుకు వెళ్లే వారికి అవసరమైన వస్తువులు, టిఫిన్, ప్రోత్సాహం ఇవ్వడం. ప్రేమగా మాట్లాడటం ద్వారా వారిలో సానుకూలత పెరుగుతుంది. వాకింగ్, యోగా. రోజూ కనీసం 15 నిమిషాల నడక లేదా లేత వ్యాయామం. ఆరోగ్యం బాగుండాలి, అప్పుడే కుటుంబాన్ని చూసుకోగలుగుతుంది. స్త్రీ ఉదయం సక్రమంగా గడిపితే ఆమె ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం ఉంటాయి. ఉదయం చేసే పనులు శ్రద్ధగా, భక్తితో చేయడం వలన ఆమె ఆత్మశుద్ధి, గృహశుద్ధి రెండూ కలుగుతాయి.